శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు యాదవ గొల్ల కుర్మలంతా పార్టీలకు అతీతంగా హాజరు కావాలని యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్ కూడా మాజీ చైర్మన్ సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్ పిలుపునిచ్చారు. యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సుందర్రాజ్ యాదవ్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు హన్మకొండ కాళోజీ కళాక్షేత్రంలో వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. శ్రీకృష్ణుని శోభాయాత్ర, జానపద ఆటపాట, గోపూజ వేడుక, చిన్ని కృష్ణుడి డోలారోహణ, సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టే సంబరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పార్టీలకు అతీతంగా యాదవ బాంధవులు, కుర్మ బాంధవులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సమావేశంలో యాదవ సంఘం రాష్ట్ర నేత కన్నబోయిన రాజయ్య యాదవ్, కార్పొరేటర్ అశోక్ యాదవ్, కేకే కుమార్ యాదవ్, రజనీకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా తెలంగాణలో వరంగల్ హన్మకొండ నడిబొడ్డున మూడోసారి పెద్ద ఎత్తున జరుపుకోవడానికి మా గొల్ల కుర్మలందరూ కలిసి ఇవాళ ఆటపాటలతో పదహారవ తారీఖు నాడు కాళోజీ కళాక్షేత్రంలో గొప్పగా జరుపుకోవడానికి నిర్ణయం జరిగింది. ఇది కాస్త మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలవాలి. ఇవాళ మీరందరికీ తెలుసు, శ్రీకృష్ణ వందే జగద్గురు అని ప్రపంచం మొత్తం ఇవాళ భగవద్గీతను అనుసరిస్తూ ఇవాళ ఒక భారతదేశమే కాదు, ఇవాళ Gita festivals America, Canada, London, Mauritius, శ్రీలంకలో కూడా మూడు రోజుల పాటు జరుపుకుంటారు గీతా ఫెస్టివల్స్. అంటే ఇవాళ గీత అనేది ప్రపంచానికే ఒక బైబుల్ లాగా అయిపోయింది. ఇవాళ క్రిస్టియన్ మతంలో ఉన్నా కానీ, ముస్లిం మతంలో ఉన్నా కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ ఇవాళ కృష్ణుని అనుసరించి ఆ గీత బోధనలు అనుసరించి సమాజం ముందరికి వెళ్తున్న తరుణంలో ఇదొక బిజినెస్ పీపుల్ దీన్ని ఫాలో అవుతున్నారు, పొలిటీషియన్స్ ఇవాళ గీతను ఫాలో అవుతున్నారు, సామాన్య ప్రజలందరూ ఇవాళ గీతను ఫాలో అయ్యే రోజుల ఇవాళ గీత ప్రచారానికి ఇస్కాన్ లాంటి ఇట్లా చాలా వ్యవస్థలు కృష్ణుని గీత బోధనను ప్రజలకందరికీ అందించే విధంగా గొప్పగా ప్రచారాలు జరుగుతున్న రోజుల్లో మేము శ్రీకృష్ణుని అసలు వారసులం, యదువంశీయులం కాబట్టి గొల్ల కుర్మలు ఎవరు ఇక్కడ అంటే దాదాపు మహాభా మహాభారత పుట్టిన కాంచెలి మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరం కెలి యాదవులు. మా కులదైవం ఎవరు, మా వంశీయుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు, బలరాముడు అని చెప్పుకుంటాం గొప్పగా.
సో అసలైన వారసులు ఇవాళ పెద్ద ఎత్తున దక్షిణ భారతదేశంలో హనుమకొండ జిల్లాలో పెద్దగా జరుపుకోవడానికి, ఒకటి మన సంస్కృతి గొల్ల సంస్ గొల్ల కుర్మల సంస్కృతి తెలియజేయడానికి. మీరందరం చూస్తున్నాం, ఇప్పుడు అంతా వెస్ట్రన్ కల్చర్ అంతా డామినేట్ చేస్తాను ఇక్కడ. ఇక్కడ వెస్ట్రన్ కల్చర్ కాకుండా మన చరిత్రను ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశాలన్నిట్లో రాజ్యాలన్నిట్లో పాలించింది యాదవ రాజులు ఉన్నారు. వాళ్ళ చరిత్ర రాబోయే తరానికి తెలియజేసేటట్టు గీత బోధనలే కాకుండా మనం చేసిన పనులు, ఇవాళ రిచెస్ట్ టెంపుల్ అనుకునే అనంత పద్మస్వామి టెంపుల్ కూడా కట్టింది యాదవరాజులు. మనందరికీ తెలుసు, ఇవాళ తిరుపతిని కట్టింది మొదట దర్శనం చేసుకునేది కూడా గొల్లలే అని మీ అందరికీ తెలుసు. ఇటు చూస్తే మన పక్కన హైదరాబాద్ గోల్కొండ కూడా కట్టింది కూడా గొల్ల రాజులని చాలా పేరున్నది. కానీ దీంతో పాటు మన సంస్కృతి, మన కలయిక చాలా అవసరం. ఇప్పటికీ ఇప్పుడున్న మోడ్రన్ వరల్డ్లో అన్నీ మైక్రో ఫ్యామిలీస్ అవుతున్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, సంబంధాలన్నీ బాండింగ్స్ అన్నీ తెగిపోతున్న రోజుల్లో, ఎందుకంటే చరిత్ర తెలుసుకోవడం చాలా ముఖ్యం.